Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. ప్రపంచంలో ఏ దేశం ప్రశాంతంగా లేదు. అన్ని దేశాలని యుద్ధ భయం వణికిస్తోంది. ఉక్రెయిన్ యుద్ధం మొదలై రెండేళ్లు దాటింది. ఇప్పుడు ఉక్రెయిన్ యుద్ధానికి ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం తోడైంది. రేపో మాపో ఇరాన్ ఎంటరైతే మూడో ప్రపంచ యుద్ధం తప్పదన్న అంచనాలున్నాయి. ఇప్పటికే మాంద్యం భయంతో స్టాక్ మార్కెట్లన్నీ కుప్పకూలుతున్నాయి. ఓవైపు యుద్ధ భయం, మరోవైపు ఆర్థిక మాంద్యం ప్రపంచానికి పెను సవాల్ విసరడం ఖాయంగా కనిపిస్తోంది. వరుస యుద్ధాలు ప్రపంచం నెత్తిన మాంద్యాన్ని తెచ్చిపెట్టేలా ఉన్నాయి. ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ పోరుతో ప్రపంచ దేశాలన్నీ తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. సరఫరా గొలుసులు తెగిపోవడంతో మాంద్యం మబ్బులు కమ్ముకుంటున్నాయి. ఇప్పుడు ఇరాన్ దూకుడుతో మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అన్న భయంతో మార్కెట్లు ముందే గుడ్లు తేలేస్తున్నాయి.
హమాస్ హెజ్బొల్లా గ్రూప్ అగ్రనేతలు ఇస్మాయిల్ హనియా, ఫౌద్ షుకుర్ల హత్యల తర్వాత పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమ భూభాగంలో హమాస్ అగ్రనేతను హత్య చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్న ఇరాన్ ఇజ్రాయెల్పై ప్రతీకారంతో రగిలిపోతోంది. ఈ క్రమంలో ఇజ్రాయెల్పై దాడులకు ఇరాన్ సిద్ధమైంది. మరోవైపు ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో Hezbollah military commander Fuad Shukr మృతి చెందారు. దీనికి ప్రతీకారంగా హెజ్బొల్లా డజన్ల కొద్దీ రాకెట్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. కాగా ఈ రాకెట్లను ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ విజయవంతంగా అడ్డుకుంది. ఈ తరుణంలో ఏ క్షణమైనా ఇజ్రాయెల్పై ఇరాన్, హెజ్బొల్లా కలిసి సంయుక్తంగా దాడులు చేసే ప్రమాదం ఉన్నట్లు తమకు సమాచారం ఉందని అమెరికా ప్రకటించింది. ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణాన్ని తప్పించేందుకు అమెరికా జీ సెవెన్ దేశాలతో మాట్లాడింది. అలాగే ఎలాంటి పరిస్థితులనైనా ధీటుగా ఎదుర్కొనేందుకు ఇజ్రాయెల్తో కలిసి సిద్ధమవుతున్నామని తెలిపింది. ఇప్పటికే అమెరికా జెట్ ఫైటర్లు, యుద్ధ నౌకలు ఇజ్రాయెల్ చేరుకున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణ ఇరాన్ ప్రవేశంతో మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే పరిస్థితి కనిపిస్తోంది. ఇజ్రాయెల్కు అండగా రంగంలోకి దిగేందుకు అమెరికా ఇప్పటికే సిద్ధం కాగా ఇరాన్కు సైనిక సాయం అందించేందుకు రష్యా రెడీ అయింది. తమ దేశంలో అతిథిగా ఉన్న హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా హత్యతో రగిలిపోతున్న ఇరాన్ తమపై యుద్ధానికి దిగే ప్రమాదం ఉందని ఇజ్రాయెల్ అంచనా వేస్తోంది. దీంతో ఏడాది ఏప్రిల్లో ఇరాన్ తమ దేశంపై చేసిన దాడిని అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జోర్డాన్ దేశాల సాయంతో ఎదుర్కొన్నట్టే ఇప్పుడు కూడా అమెరికా, యూకేతో నాటో తరహాలో ఒక కూటమిగా ఏర్పడి ఎదుర్కోవాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అభిప్రాయపడుతున్నారు. ఆయన దీన్ని అబ్రహం కూటమిగా వ్యవహరిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన ఇస్లామిక్ విప్లవం అనంతరం ఇరాన్ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి లెబనాన్లో హెజ్బొల్లా, యెమెన్లో హౌతీలు, గాజాలో Hamas, Palestinian Islamic Jihad group, ఇరాక్లో షియా మిలీషియా గ్రూప్లతో ఒక ప్రాక్సీ నెట్వర్క్ను ఏర్పాటు చేసుకుంది. దీన్ని the axis of resistance అని పిలుస్తారు. ఈ కూటమిని ఎదుర్కోవాలంటే అమెరికా, యూకే వంటి దేశాలతో అబ్రహం కూటమిని ఏర్పాటు చేసి కలిసికట్టుగా పోరాడాలన్నది నెతన్యాహు ఆలోచన. ఈ వ్యూహంలో భాగంగానే ఇజ్రాయెల్ రక్షణ మంత్రి అమెరికా, బ్రిటన్ రక్షణ మంత్రులతో ఇప్పటికే మాట్లాడారు. America Central Command General Michael Kurilla Gulf దేశాల నేతలతో చర్చలు జరిపేందుకు అక్కడికి చేరుకున్నారు. గల్ఫ్ దేశాల్లో ఉన్న తన సేనల సంఖ్యను అమెరికా పెంచుతోంది. మరిన్ని విమానవాహక యుద్ధ నౌకలను, యుద్ధ విమానాలను ఆ ప్రాంతానికి పంపుతున్నట్టు పెంటగాన్ మూడు రోజుల క్రితమే ఒక ప్రకటనలో తెలిపింది. సిరియా రాజధాని డమాస్కస్లో ఇరాన్ రాయబార కార్యాలయంపై ఈ ఏడాది ఏప్రిల్ ఒకటిన ఇజ్రాయెల్ చేసిన బాంబు దాడిలో ఇద్దరు ఇరానియన్ జనరల్ సహా పదహారు మంది మరణించారు. దీంతో ఇరాన్ ఏప్రిల్ పదమూడున ఇజ్రాయెల్పై మూడు వందలకు పైగా డ్రోన్లు, క్రూయిజ్, బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. అప్పట్లో ఇజ్రాయెల్ ఆ దాడిని అమెరికా, యూకే, జోర్డాన్, ఫ్రాన్స్ అండతోనూ తన యూరో త్రీ, డేవిడ్ స్లింగ్ రక్షణ వ్యవస్థలతో సమర్థవంతంగా తిప్పికొట్టింది. అయితే ఈసారి ఇరాన్కు అండగా ఇప్పటికే రష్యా సైనిక విమానాలు ఇరాన్లో ల్యాండ్ అవుతున్నాయని, రష్యాకు చెందిన అత్యంత అధునాతనమైన కమ్యూనికేషన్ జామింగ్ వ్యవస్థను వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతాల్లో ఇరాన్ ఏర్పాటు చేసిందని చెప్తున్నారు. ఇలా ఇరువైపులా అగ్రరాజ్యాలు రంగంలోకి దిగితే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ఒకసారి యుద్ధం స్టార్ట్ అవ్వాక స్టార్ట్ చేసే శక్తి మనకున్నది కానీ ఆఫ్ చేసే శక్తి లేదు. ఆ యుద్ధం ఎక్కడికి వెళ్ళిపోతుందో ఎవరికి తెలియదు. రష్యా రెండు సంవత్సరాల క్రితం యుక్రెయిన్ చిన్న దేశం మీద యుద్ధం స్టార్ట్ చేశాక వారంలో అయిపోతుంది అనుకున్నారు. అది ఈవేళ కూడా కంటిన్యూ అవుతుంది. రెండు సంవత్సరాల తర్వాత ఓడిపోయే పరిస్థితి కూడా రష్యా వచ్చింది, ఎంతో నష్టపోయింది. యుద్ధం అంత సింపుల్గా తీసుకోరు. దాన్ని శాంతి కోసం ట్రై చేయాలి.
యెమెన్ కేంద్రంగా పనిచేస్తున్న హౌతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రంలోని నౌకలపై మళ్లీ దాడులు ప్రారంభించారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం అటు మధ్య ప్రాచ్యంలోనూ అలజడి సృష్టిస్తోంది. మూడో ప్రపంచ యుద్ధం తప్పదన్న స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా సంచలనమవుతోంది. ఇరాన్ జోక్యంతో ఒక్కసారిగా పరిస్థితులు మారిపోయాయి. ఇప్పటికే ఇజ్రాయెల్పై హెజ్బుల్లా రాకెట్లతో విరుచుకుపడింది. అమెరికా జోక్యం చేసుకుని హెచ్చరించినా ఇరాన్ ఏమాత్రం లెక్క చేయడం లేదు.
ఇక్కడ ఇజ్రాయెల్కి ఇరాన్కి యుద్ధం అయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకైతే ఇజ్రాయెల్ అక్కడ హమాస్ నాయకుడు హనేయాని బాంబు పెట్టి చంపేసింది. సో అక్కడ బాగా మిడిల్ ఈస్ట్లో బాగా టెన్షన్స్ ఉన్నాయి. ఆల్రెడీ ఏమిటంటే గాజాలో ఇజ్రాయెల్కి ఈ పాలస్తీన్ వాళ్ళకి యుద్ధం జరుగుతూనే ఉంది. రోజు ఇజ్రాయెల్ బొంబార్డ్మెంట్ చేస్తూనే ఉంది. ఒక పక్క నుంచి హమాస్ని తో ఫైటింగ్ చేస్తున్నది ఇజ్రాయెల్, రెండో పక్క నుంచి హెజ్బుల్లాతో చేస్తున్నది.
ఒకవైపు ఇజ్రాయెల్ హమాస్ పోరు తీవ్ర రూపం దాలుస్తోంది. మరోవైపు రెండేళ్లు దాటినా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతోంది. ఉక్రెయిన్ యుద్ధం యూరప్ను ముంచేస్తే ఇజ్రాయెల్ హమాస్ పోరు పశ్చిమాసియాను రావణ కాష్టం చేస్తోంది. ఉక్రెయిన్ యుద్ధంతోనే సరఫరా గొలుసులు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. కేవలం ఈ ఒక్క కారణంతోనే చాలా దేశాలు తొలిసారిగా ఆర్థిక పరంగా నిరాశాజనక ప్రదర్శన నమోదు చేస్తున్నాయి. ప్రపంచానికి చమురు సరఫరా సజావుగా జరగాలంటే మధ్యప్రాచ్యం ప్రశాంతంగా ఉండాలి. కానీ ఇప్పుడు మధ్యప్రాచ్యంలో రగులుతున్న యుద్ధ జ్వాలలు ప్రపంచానికి పెట్రోమంట పెడతాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. అదే గనక జరిగితే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోవడం ఖాయం. గల్ఫ్ దేశాల్లో అమెరికా సైనిక స్థావరాలున్నా సంప్రదాయంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకులైన ఆ దేశాలు ఇరాన్కు అండగా నిలబడే అవకాశం లేకపోలేదు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్ష మద్దతైనా ఇచ్చే అవకాశం ఉంది. ఇరాన్ తన పోరాటాన్ని ఇస్లామిక్ పోరాటంగా మలిచి మిగతా ముస్లిం దేశాలపై ఒత్తిడి పెంచే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తుంది. అప్పుడు ఇజ్రాయెల్ తన మిత్ర దేశాలతో కూటమి కడుతుంది. అలా ప్రపంచం ఈ రెండు గ్రూపుల మధ్య విడిపోక తప్పని అనివార్య పరిస్థితి తలెత్తొచ్చు. అదే గనక జరిగితే ప్రపంచంలో ప్రతి దేశము ప్రభావితం కాక తప్పదు. ప్రపంచీకరణ ప్రభావంతో ఏ దేశము మరో దేశం మద్దతు లేకుండా మనుగడ సాగించే పరిస్థితి లేదు. యుద్ధాలు ఎప్పుడూ వ్యక్తుల ఈగోల కారణంగానే వచ్చాయి. ఇప్పుడు కూడా యుద్ధాలకు వ్యక్తుల ఈగోనే కారణం. యుద్ధ నివారణకు ఒకవైపు ప్రయత్నాలు జరుగుతున్నా మరోవైపు ప్రపంచ యుద్ధ సన్నాహాలు కూడా జరుగుతుండడం మార్కెట్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. దీంతో ప్రపంచం ఆర్థికం అల్లకల్లోలంగా ఉంది. అగ్రరాజ్యం అమెరికా పరిస్థితి మేడిపండు చందంగా ఉంది. నిజంగా అమెరికా చెప్పినట్టుగా ఇజ్రాయెల్కు మద్దతుగా యుద్ధంలోకి దిగితే అంకుల్ శామ్ ఆర్థిక వ్యవస్థ పతనం కావడం ఖాయమే. ఇప్పటికే నిరుద్యోగం అమెరికాకు సమస్యగా మారింది. అటు యూకేలోనూ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దలేక చేతులెత్తేస్తోంది. జపాన్, జర్మనీ కూడా మాంద్యమంచున ఉన్నాయి. ద్రవ్యోల్బణం కట్టడి చేయడానికి జపాన్లో పదిహేనేళ్ల తర్వాత వడ్డీ రేటు పెంచాల్సొచ్చింది. పాకిస్తాన్లో సగం జనాభాకు తినడానికి తిండి లేదు. బంగ్లాదేశ్ భవిష్యత్తు ఆగమ్యగోచరంగా ఉంది. ఇలా పెద్ద దేశాల నుంచి చిన్న దేశాల వరకు ఎక్కడా ప్రశాంతత లేదు. ఎక్కడ చూసినా అశాంతే కనిపిస్తోంది. ప్రస్తుతం ప్రపంచ పోకడ చూస్తుంటే అన్నీ కొని తెచ్చుకున్న సమస్యలే కనిపిస్తున్నాయి. ఉక్రెయిన్ యుద్ధం ఆపడానికి అవకాశాలున్నా ఆ దిశగా అడుగు ముందుకు పడ్డం లేదు. ఇజ్రాయెల్ హమాస్ పోరైతే రోజు రోజుకి విస్తరిస్తోంది. ఎక్కడికక్కడ సమస్యలు సృష్టించుకొని గొడవలు పెంచుకొని యుద్ధాలకు ముందడుగు పడుతోంది. అసలు ప్రపంచం చర్చల గురించి పూర్తిగా మర్చిపోయింది. మాట్లాడితే యుద్ధానికి కాలు దువ్వుతున్న పరిస్థితి. ప్రతి దేశం దగ్గర పోగుపడ్డ ఆయుధాలే యుద్ధోన్మాదానికి దారితీస్తున్నాయనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లు పతనమవుతున్నాయి. ద్రవ్యోల్బణం, నిరుద్యోగంతో పాటు యుద్ధ భయాలే దీనికి కారణమని చెప్తున్నారు. అమెరికా దగ్గర నుంచి బంగ్లాదేశ్ దాకా ఏ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా సజావుగా లేకపోవడం మాంద్యం ముప్పును మరింత పెంచుతోంది. ఇంకా కోవిడ్ నుంచి కోలుకోని చాలా దేశాలకు మాంద్యం వస్తే పుండు మీద కారం చల్లినట్లే.
ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్లను మాంద్యం భయాలు వెంటాడాయి. దీంతో అమెరికా, యూరప్, ఆసియా స్టాక్ మార్కెట్లు రికార్డు స్థాయిలో కుప్పకూలాయి. భారత మార్కెట్లు కూడా చాలా రోజుల తర్వాత మూడు శాతం వరకు క్షీణత నమోదు చేశాయి. అంతర్జాతీయంగా ప్రతికూల పరిస్థితుల నడుమ యూరోపియన్ మార్కెట్లు కూడా నష్టాలను చవిచూశాయి. అమెరికా మాంద్యం భయాలే ఐరోపా మార్కెట్ల నష్టాలకు కూడా ప్రధాన కారణం. యుఎస్ పదేళ్ల ట్రెజరీ ఈల్డ్లు మూడు పాయింట్ ఏడు ఒకటి శాతానికి తగ్గాయి. రెండు వేల ఇరవై మూడు జూన్ నుంచి ఇదే అధిక పతనం.
ఇన్వెస్టర్లు ప్రభుత్వ బాండ్లు అత్యంత సురక్షితమని భావిస్తారు. మాంద్యం భయాలతో వీటిని కూడా భారీగా విక్రయించారు. అమెరికా మాంద్యం భయాలు భారత స్టాక్ మార్కెట్లను కూడా తీవ్రంగా దెబ్బతీశాయి. భారత్లో ఒక్క రోజులోనే దాదాపు పది లక్షల కోట్లు ఆవిరయ్యాయి.
ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధ మేఘాలు, అంతకుముందు నుంచి కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం తీవ్రమయ్యే అవకాశం, మరి తాజాగా బంగ్లాదేశ్లో తీవ్ర సంక్షోభం, వీటన్నిటి మధ్యలో ప్రపంచంలో స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోవటం, అన్ని ప్రపంచంలోని అన్ని ప్రాంతాల్లో కూడా దీని ప్రభావం చూపడం, అమెరికా దగ్గర నుంచి, జపాన్ దగ్గర నుంచి, యూరోప్ దగ్గర నుంచి భారతదేశం వరకు కూడా ఒక్కసారి పెద్ద కుదుపుగా మారింది.
ప్రపంచ ఆర్థిక పరిస్థితి మరోసారి సవాల్గా మారుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మాంద్యం వైపు పయనిస్తోంది. ఆర్థికవేత్తలు వచ్చే ఏడాది అమెరికాలో మాంద్యం అంచనాను పదిహేను శాతం నుండి ఇరవై ఐదు శాతానికి పెంచారు. అయితే ఆర్థిక వ్యవస్థపై మాంద్యం ప్రమాదం పెరగడానికి నిరుద్యోగం పెరగడం ప్రధాన కారణమని చెప్తున్నారు. ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన కొన్ని ఆందోళనకర గణాంకాలు గతవారం అమెరికాలో వెల్లడయ్యాయి. అమెరికాలో నిరుద్యోగ రేటు నాలుగు పాయింట్ మూడు శాతానికి చేరుకుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అమెరికాలో ఇదే అతిపెద్ద నిరుద్యోగ సంఖ్య. నిరుద్యోగిత రేటులో ఈ పెరుగుదల మార్కెట్ అంచనాల కంటే ఎక్కువగా ఉంది. మాంద్యం భయాన్ని మరోసారి తీవ్రతరం చేసింది. నిరుద్యోగం విపరీతంగా పెరగడం రాబోయే మాంద్యంకు సంకేతమని విశ్లేషకులు భావిస్తున్నారు. మాంద్యం ముప్పు ప్రభావం యుఎస్ స్టాక్ మార్కెట్పై కూడా కనిపిస్తోంది. ప్రపంచాన్ని క్రమంగా మాంద్యం మబ్బులు కమ్ముకుంటున్నాయి. జపాన్ ఇటీవలే ఆర్థిక మాంద్యపు ఛాయల్లోకి జారుకుంది. ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల జాబితాలో మూడు నుంచి నాలుగో స్థానానికి దిగజారింది. బ్రిటన్ కూడా సాంకేతికంగా మాంద్యంలోకి జారుకుంది. అయితే ఇది ట్రైలర్ మాత్రమేనని ఆర్థికవేత్తలు అంటున్నారు. పదుల సంఖ్యలో దేశాలు ఆర్థిక ఒడిదుడుకులతో విపరీతంగా సతమతమవుతూ మాంద్యం దిశగా సాగుతున్నట్టు చెప్తున్నారు. ఇప్పటికే కనీసం మరో పద్దెనిమిది దేశాలు ఈ జాబితాలోకి చేరడం కలవరపరుస్తోంది. ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం వరుసగా రెండు త్రైమాసికాల్లో జీడీపీలో తగ్గుదల నమోదైతే సాంకేతికంగా దాన్ని మాంద్యం కిందే పరిగణిస్తారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్తో ముగిసిన మూడో త్రైమాసికానికి జపాన్, బ్రిటన్ రెండు ఈ మాంద్యం బారిన పడ్డాయి. ఇవి అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు కావడంతో ఈ పరిణామం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. కానీ ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల, చాలా దేశాల్లో మాంద్యం ఛాయలు ప్రస్ఫుటమవుతున్నాయని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. వీటిలో ఇప్పటికే మాంద్యం బారిన పడ్డవి కొన్ని కాగా మరికొన్ని అతి త్వరలో ఆ ముప్పు దిశగా సాగుతున్నాయని హెచ్చరిస్తున్నారు. జపాన్, బ్రిటన్తో పాటు ఐర్లాండ్, ఫిన్లాండ్ కూడా సాంకేతిక ఆర్థిక మాంద్యం బారిన పడ్డాయి. నిజానికి చాలా దేశాల్లో ఈ పరిస్థితి నెలకొనుందని ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు.
ఈరోజు అమెరికా తీవ్ర సంక్షోభం, బ్రిటన్ తీవ్ర సంక్షోభం, యూరోప్ దేశాల తీవ్ర సంక్షోభం, అలాగే జపాన్ తీవ్ర సంక్షోభం ఉండటంతో అవన్నీ కొట్టుమిట్టాడుతున్న స్థితిలో ఈ రోజు వ్యవస్థల్ని కాపాడుకోవడానికి నానా తాపత్రయపడుతున్నాయి. అదేవిధంగా ఆయా వ్యవస్థల్లో ఇప్పుడు బ్రిటన్లో కూడా ఒక పక్క ఏంటంటే వైట్ రేసిజం అనేది ఒకటి విపరీతంగా పెరగటం, అలాగే అమెరికాలో ఎటుకూడి ట్రంప్ బ్యాక్గ్రౌండ్ లో అది కొంత బాగరీగానే ఉంది. కాబట్టి ఈ రకంగా ఏంటంటే వర్గ పోరాటాలు రకరకాలమైన వక్ర రూపాలు తీసుకుని పోరాటాలు జరుగుతున్నాయి.
జీడీపీ తగ్గుదల జాబితాలో జర్మనీ వంటి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కూడా ఉండడం యూరప్ను మరింతగా కలవరపెడుతోంది. ఇది మొత్తం యూరప్ ఆర్థిక వ్యవస్థనే ప్రభావితం చేయడం ఖాయమన్న అంచనాలు వెలువడుతున్నాయి. యూరోజోన్ జీడీపీ వృద్ధి సున్నాగా నమోదవడం వాటికి మరింత బలాన్ని చేకూరుస్తోంది. ఫ్రాన్స్ కూడా మాంద్యం బాట పడుతున్న సంకేతాలు ఇప్పటికే వెలువడుతున్నాయి. ఆర్థిక వృద్ధి విషయంలో భారత్కు ప్రస్తుతానికి పెద్ద సమస్యేమీ లేదు. కాకపోతే ప్రపంచీకరణ యుగంలో ప్రపంచవ్యాప్త పరిణామాలు భారత్ పైన ఖచ్చితంగా ప్రభావం చూపనున్నాయి. వీటన్నిటికీ మించి టెక్నాలజీ కంపెనీలు వాటి షేర్ల పరిస్థితిని చూడాలి. ఈ కంపెనీల షేర్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా దీర్ఘకాలంగా ర్యాలీ చేశాయి. ప్రస్తుతం మాంద్యం భయంలో ట్రేడ్ అవుతున్నాయి. చిప్ తయారీ కంపెనీ ఇంటెల్ గత వారం పదిహేను వేల ఉద్యోగాల కోతను ప్రకటించింది. దీని ప్రత్యర్థి ఎన్విడియా నుంచి రాబోయే కొత్త ఏఐ చిప్ విడుదల ఆలస్యం కాబోతుందనే రూమర్లు మార్కెట్లో చక్కర్లు కొడుతున్నాయి. ఈ పరిణామాలతో అమెరికాలో టెక్నాలజీ హెవీ ఇండెక్స్ అయిన నాస్డాక్లో పతనం మొదలైంది. ఇది మార్కెట్లలో భయాలను పెంచి మరింత ప్రమాదకరంగా మార్చేందుకు కారణమైంది. ఒకవేళ స్టాక్ మార్కెట్లో ఆందోళనలు ఇలాగే కొనసాగి షేర్లు పడిపోతూ ఉంటే ఫెడ్ సెప్టెంబర్లో జరగబోయే తదుపరి సమావేశానికి ముందే రంగంలోకి దిగి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. వడ్డీ రేట్లకు కోత పెట్టాల్సి ఉంటుంది. అమెరికా, బ్రిటన్ తరహాలో చైనాలో ద్రవ్యోల్బణం విపరీతంగా కనిపించడం లేదు. కానీ అయితే అటు దేశీయంగా కానీ అంతర్జాతీయంగా కానీ వస్తువుల డిమాండ్ తగ్గిపోవడం లాంటి సమస్యలు చైనాను వేధిస్తున్నాయి. అమెరికా లాంటి అగ్రదేశాలతో వాణిజ్య విభేదాలు కూడా వృద్ధికి కళ్లెం వేస్తున్నాయి. కొన్ని దశాబ్దాలలో చూడని రీతిలో డాలర్తో యువాన్ మారకపు విలువ దారుణంగా పడిపోతోంది. కరెన్సీ బలహీనపడితే మదుపరులు వేరే ఆర్థిక వ్యవస్థల వైపు వెళ్లిపోతారు. దీంతో మార్కెట్లు కుప్పకూలే ముప్పు ఉంటుంది. మరోవైపు ఆర్థిక వ్యవస్థలోకి మరింత నగదును చెలామణిలోకి తీసుకురావడం కూడా ఆ దేశ కేంద్ర బ్యాంకుకు కష్టమవుతోంది. మొత్తం మీద మాంద్యానికి ప్రపంచంలో ఏ దేశమూ అతీతం కాదని తేలిపోయినట్టే. చేజేతులా కొని తెచ్చుకున్న సంక్షోభాలే ఈ పరిస్థితులకు కారణమని ఆర్థికవేత్తలు ఆందోళన చెందుతున్నారు. అనుకోకుండా వచ్చే సమస్యలకు అలాగే పరిష్కారం దొరకొచ్చు. కానీ పనిగట్టుకుని తెచ్చిపెట్టే సంక్షోభాలకి ప్రపంచం భారీ మూల్యం చెల్లించక తప్పదు. మళ్లీ పాత సరఫరా గొలుసుల పునరుద్ధరణ అసాధ్యమనే అంచనాలున్నాయి. ప్రపంచం ఆర్థికమంతా సరఫరా గొలుసులే ఇరుసుగా నడుస్తోంది. ఇప్పటికే తీవ్రంగా ప్రభావితమైన సరఫరా గొలుసులు యుద్ధ భయాలకు మాంద్యం తోడైతే మొత్తంగా తెగిపోతాయి. మళ్లీ కొత్త సరఫరా గొలుసుల ఏర్పాటుకు కొంత సమయం పడుతుంది. అప్పుడు ప్రపంచంలో కొత్త సూపర్ పవర్ల రంగప్రవేశం జరిగే అవకాశం కనిపిస్తోంది. రష్యా నుంచి గ్యాస్ ఆగిపోతే యూరప్ ఊపిరి ఆగినంత పనైంది.
ఇప్పుడు మధ్యప్రాచ్యం నుంచి వచ్చే చమురు సరఫరాకు అడ్డంకి ఎదురైతే మొత్తం ప్రపంచానికి ఆక్సిజన్ అందనట్టే. ప్రస్తుత ప్రపంచానికి చమురు ఎంత కీలకమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. చమురు ధరల్లో ఒడిదుడుకులతో దేశాలకు దేశాలే ప్రభావితమైన సందర్భాలు కోకొల్లలు. ఇప్పుడు మొత్తానికి సరఫరాకే ఆటంకం వస్తే ఏం జరుగుతుందో చెప్పడం కష్టం. ప్రత్యక్ష ప్రభావం కంటే పరోక్ష ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. అప్పుడు పలు దేశాల కరెన్సీలు కూడా దెబ్బతినొచ్చు. ఓవరాల్గా ప్రపంచ వాణిజ్యంలో కల్లోలం ఖాయం. ఎగుమతులు దిగుమతులు ప్రభావితమయ్యి కొన్ని దేశాలు దివాలా తీస్తాయి. మరికొన్ని దేశాలకు చేతిలో పైసా ఆడని పరిస్థితి వస్తుంది. కొన్ని దేశాలు ఇబ్బడి ముబ్బడి ఉత్పత్తుల్ని ఏం చేసుకోవాలో తెలియని స్థితిలోకి జారుకుంటాయి. మరికొన్ని దేశాలు అత్యవసరాల కోసము అంగలార్చాల్సి రావచ్చు. ఇంతటి తీవ్ర పరిస్థితులు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నా యుద్ధం చేస్తున్న దేశాలు కానీ వాటికి మద్దతిస్తున్న దేశాలు కానీ ఎక్కడా పునరాలోచన చేయడం లేదు. పైగా మరింత యుద్ధకాంక్షతో రగిలిపోతున్నాయి. జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధానికి పెద్దగా భూమి బద్దలయ్యే కారణాలు అక్కర్లేదన్న గతకాలపు అంచనాలు నిజమవుతున్నట్టుగా కనిపిస్తోంది. రెండు దేశాల మధ్య కొన్ని ప్రాంతాలపై నెలకొన్న వివాదం రెండు ఖండాల మధ్య చిచ్చుపెట్టింది. అలాగే దశాబ్దాలుగా అడపాదడపా కొనసాగుతున్న ఉద్రిక్తతలు అనూహ్యంగా యుద్ధ మలుపు తీసుకొని ఇప్పుడు ప్రపంచ యుద్ధ స్థాయికి చేరుకున్నాయి. ఈ పరిణామాలన్నీ ప్రపంచం నెత్తిన మాంద్యాన్ని రుద్దుతున్నాయి. ఆర్థికంగా కుప్పకూలిన తర్వాత కోలుకోవడానికి ప్రపంచానికి ఎంత సమయం పడుతుందో చెప్పడం కష్టమనే అంచనాలు మరింతగా భయపెడుతున్నాయి.
కొన్ని దేశాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధాలు, కొన్ని దేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధాలు ఇవి పెరుగుతూనే ఉన్నాయి. ప్రాంతీయ యుద్ధాలు కాస్త మూడో ప్రపంచ యుద్ధంగా మారితే ప్రపంచంలో శక్తివంతమైన రష్యా, అమెరికా, చైనా లాంటి దేశాలు ఆ యుద్ధంలో పాల్గొంటే అప్పుడు ప్రపంచం పరిస్థితి ఏంటి? ప్రజలు ఎటువంటి విపరీతమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది?
ప్రపంచ యుద్ధం అంటే ఆషామాషీ విషయం కాదు. ఆ విధ్వంసాన్ని భరించడం అంత ఈజీ కాదు. మొదటి ప్రపంచ యుద్ధంలో నాలుగు కోట్ల మంది పౌరులు, సైనికులు చనిపోయారు. రెండో ప్రపంచ యుద్ధంలో దాదాపు ఆరు కోట్ల మంది ప్రాణాలు కోల్పోయారు. యుద్ధం వల్ల వచ్చిన అనారోగ్యం, కరువు వల్ల ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ఈ రెండు యుద్ధాల తర్వాత ప్రపంచం టెక్నాలజీలో చాలా డెవలప్ అయింది. ముఖ్యంగా చాలా దేశాలు కొత్త కొత్త ఆయుధాలు సమకూర్చుకున్నాయి. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధంగాని వస్తే ఆయుధాలన్నీ వాడితే ప్రపంచ మనుగడకు ముప్పు తప్పదు. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే అది ఖచ్చితంగా అణుయుద్ధంగానే మారుతుంది. అంటే ప్రపంచమంతా హిరోషిమా, నాగసాకికి పట్టిన గతే పడుతుంది.
వాళ్ళు ఏదైతే సంక్షోభాన్ని సృష్టిస్తున్నారో అది కొంతవరకు వీళ్ళు అదుపులో ఉండొచ్చు, కానీ అదుపు తప్పితే మాత్రం బంగ్లాదేశ్లో, శ్రీలంకలో ఎట్లయితే జరిగిందో అదుపు తప్పితే మాత్రం మొత్తంగా ప్రపంచమంతా తీవ్రమైన సంక్షోభం నుంచి ప్రయాణం చేయవలసినటువంటి దాని దగ్గర ఉన్నాం.
ప్రకృతి కోలుకోలేని దెబ్బతింటుంది. అసలు జీవి మనుగడే సాధ్యం కాకపోవచ్చు. ఇక ప్రాణ నష్టాన్ని అంచనా కూడా వేయలేం. ఎందుకంటే పెద్ద దేశాల యుద్ధ సామర్థ్యం మొదటి రెండో ప్రపంచ యుద్ధాలతో పోలిస్తే చాలా తక్కువ. చాలా దేశాల దగ్గర కావాల్సినంత అణుశక్తి ఉంది. అణ్వాయుధాలు అత్యంత శక్తివంతమైన విధ్వంసక ఆయుధాలు. ఇవి అంతులేని శక్తిని విడుదల చేస్తాయి. దీంతో భారీ పేలుళ్లు జరగడంతో పాటు రేడియేషన్ ఏర్పడుతుంది. అమెరికా పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్ మీద ఈ అణ్వాయుధాలను రెండుసార్లు ప్రయోగించింది. ఆ తర్వాత మళ్లీ ఏ దేశమూ ప్రయోగించే ధైర్యం చేయలేదు. కానీ అప్పటి నుండి కొన్ని దేశాలు వందల సార్లు పరీక్షించాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు కేవలం తొమ్మిది దేశాల దగ్గరే అణ్వాయుధాలు ఉన్నాయి. United States, Russia, China, France, U K, India, Pakistan, Israel, ఉత్తర కొరియా వీటిలో కొన్ని దేశాలు అధికారికంగా అణు ఆయుధాల వ్యాప్తి నిరోధక ఒప్పందం ద్వారా అణ్వాయుధ దేశాలుగా గుర్తింపు పొందాయి. అయితే కొన్ని దేశాలు ఈ ఒప్పందంపై సంతకం చేయలేదు. ప్రస్తుతం రెండు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధమే అంచనాలకు అందడం లేదు. ఇక ప్రపంచ యుద్ధం నిజంగా వస్తే దాన్ని అంచనా వేయడం ఎవరి తరమూ కాదనడంలో అతిశయోక్తేం లేదు. దీనికి తోడు ప్రపంచ మాంద్యం కూడా ఆందోళనకు కారణమవుతోంది. ఈసారి వచ్చే మాంద్యం గత మాంద్యాల లాంటిది కాదు. ఈ మాంద్యం చాలా సంక్లిష్టమైనది. గతంలో ఏదో ఒక బలమైన కారణంతో మాంద్యం వచ్చింది. ఈసారి మాత్రం అనేక కారణాలు తోడై మాంద్యం మబ్బులు కమ్ముకుంటున్నాయి. ఒక్కో దేశంలో ఒక్కో మాదిరిగా మాంద్యం ప్రభావం ఉండొచ్చు. ఏ దేశానికి ఆ దేశం భిన్న వ్యూహాలు అనుసరించాల్సి రావచ్చు. పెద్ద దేశాలైతే ప్రాంతానికో వ్యూహం రచించాల్సి రావచ్చు. ఇవన్నీ రాబోయే మాంద్యం గురించి ప్రాథమిక అంచనాలే. కానీ ఒక్కసారి మాంద్యమంటూ వచ్చాక ప్రపంచం దాన్ని తిప్పికొట్టడానికి త్వరగా సన్నద్ధం కాగలదా అనేదే మరో కీలక ప్రశ్న. ఎందుకంటే ప్రపంచం ఎడతెగని యుద్ధాలతో బిజీగా ఉంది. రెండేళ్లు పూర్తయ్యాక కూడా ఉక్రెయిన్ యుద్ధానికి దారి తెన్ను కనిపించడం లేదు. రష్యా కూడా యుద్ధం ఎక్కడ ఆపాలో అంతు చిక్కడం లేదు. ఉక్రెయిన్ గుడ్డిగా పోరాడుతోంది. ఇటు ఇజ్రాయెల్కు హమాస్ ఆయుపట్టు చిక్కడం లేదు. ఇద్దరు అగ్రనేతల్ని లేపేసినా ఇంకా నెతన్యాహు అసలు లక్ష్యం నెరవేరలేదంటున్నారు. బందీల విడుదల సంగతి అయితే ఎప్పుడో మర్చిపోయింది ఇజ్రాయెల్. ఎప్పటికప్పుడు కొత్త లక్ష్యాలు పెట్టుకుంటూ నిరంతర యుద్ధానికి దారితీస్తోంది. దశాబ్దాల ఇజ్రాయెల్ సమస్యలన్నిటికీ ఒక్క యుద్ధంతో పరిష్కారం చూపాలనే పట్టుదల కనిపిస్తోంది. కానీ అది ఆచరణ సాధ్యమా కాదా అని ఆలోచించడం లేదు. రష్యాకు కొన్ని మిత్రదేశాలున్నాయి. ఉక్రెయిన్కి నాటో మద్దతుంది. ఇక్కడ పేరుకి ఉక్రెయిన్ యుద్ధమైనా అసలు పోటీ రష్యా నాటో మధ్య ఉంది. అందుకే ఎటూ తేలకుండా టగ్ ఆఫ్ వార్లా కొనసాగుతోంది. ఇజ్రాయెల్ హమాస్ పోరు కూడా అంతే. ఇజ్రాయెల్కు అమెరికా అండదండలు అందిస్తోంది. అవసరమైతే నాటో ఇక్కడా బరిలో దిగొచ్చు. హమాస్కు ఇరాన్ భరోసా దొరికింది. కొత్తగా రష్యా తోడైందంటున్నారు. యుద్ధం ముదిరితే ముస్లిం ప్రపంచం ఏం చేస్తుందనేది మరో అంతు చిక్కని ప్రశ్న. ప్రపంచ యుద్ధం వస్తే చమురు యుద్ధం తప్పదనేది మరో అంచనా. అప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో కల్లోలం ఖాయం. ప్రపంచంలో కీలక దేశాలు వ్యూహాత్మకంగా, భౌగోళికంగా కీలక స్థానాల్లో ఉన్న దేశాలు యుద్ధంలో మునిగి ఉండడం అన్ని దేశాలకు ముప్పే.
ఏ దేశమూ మరో దేశం మాట వినిపించుకునే పరిస్థితిలో లేకపోవడం మరింత ప్రమాదంగా కనిపిస్తోంది. చేస్తే యుద్ధానికి సాయం చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి, అంతేకాని హితవచనాలు చెప్పొద్దని డైరెక్ట్గా చెప్పేస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి లాంటి ప్రపంచ వేదికలు కూడా చేష్టలుడిగి చూస్తున్నాయి. ఈ పరిణామాలు ఇలాగే కొనసాగితే ప్రపంచానికి ఏం జరిగినా ఎవ్వరికీ పూచి ఉండని అరాచక పరిస్థితులు తలెత్తుతాయనే అంచనాలున్నాయి. స్టాక్ మార్కెట్లు అత్యంత సున్నితంగా ఉంటాయి. చిన్న చిన్న పరిణామాలకు కూడా తీవ్రంగా స్పందిస్తాయి. ఇక యుద్ధం వస్తే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే వెంటిలేటర్పై ఉంది. యుద్ధం వస్తే అది కాస్త తీసేసినట్టే. ఇలా నిపుణులు ఎంత హెచ్చరిస్తున్నా, రెండు ప్రపంచ యుద్ధాలు తెచ్చిపెట్టిన కల్లోల పరిస్థితుల అనుభవం ఉన్నా మూడో ప్రపంచ యుద్ధాన్ని నివారించలేని నిస్సహాయ స్థితిలో ప్రపంచ దేశాలుండడం తీవ్ర విషాదానికి దారితీయొచ్చు. ఒక్కసారి ఆర్థిక వ్యవస్థలో కల్లోలం గనక రేగితే దేశాలకు దేశాలే మట్టి కొట్టుకుపోవచ్చు. ఇప్పుడు నింపాదిగా ఉన్న దేశాలు రేపు సంక్షోభంలోకి జారిపోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏమైనా జరగొచ్చు. ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులైనా ఎదురుకావచ్చు. మరి వాటిని ఎదుర్కోవడానికి ప్రపంచం సిద్ధమా అంటే అది పెద్ద ప్రశ్నే. ప్రపంచ సంక్షోభాల్ని కలిసికట్టుగా ఎదుర్కోవాలి. కానీ యుద్ధాలతో చీలిపోతున్న దేశాలు ఒక్క తాటిపైకి రావడం కుదురుతుందా అనేది తేలాలి. అంతా ఒక్క మాట మీద లేకుండా, ఉమ్మడి వ్యూహరచన చేయకుండా ప్రపంచ మాంద్యాన్ని ఎదుర్కోవడం జరగని పని. మరి రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాలు ఏమైనా తెలివిగా వ్యవహరిస్తాయా, లేకపోతే తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళనే చందంగా గుడ్డిగా యుద్ధరంగంలోకి దిగుతాయా అనేది చూడాల్సిందే. ప్రపంచ మాంద్యం వచ్చినా, యుద్ధం వచ్చినా అది ఖచ్చితంగా స్వయంకృతమే. దేశాలన్నీ ఆధిపత్యం కోసమే యుద్ధాలు చేస్తాయి. కానీ అసలు దేశాల మనుగడకే ముప్పు వచ్చేలా మాంద్యం కమ్ముకుంటున్నప్పుడు ఇక యుద్ధాలు గెలిస్తే ఏంటి, ఓడితే ఏంటి అనే జ్ఞానోదయమైనా అవుతుందా అనేది చూడాల్సిందే. దేశాలకు దేశాలు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినప్పుడు, ప్రమాదం నుంచి బయటపడే దారి కనిపించినప్పుడు యుద్ధంలో విజేతలైనా పరాజితులైనా ఏం చేస్తారని ఆర్థిక నిపుణులు ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద మొండి పట్టుదలతో, అర్థం లేని ఈగోలతో ప్రపంచాన్ని ముంచేసే దిశగా దేశాలన్నీ కదులుతున్న చేదు నిజం కళ్ల ముందే కనిపిస్తోంది.